హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మన తోటి వచ్చేసి ఏదైతే కొర్లగొంది గ్రామంలో ఉన్నామండి, బళ్ళారి సరౌండింగ్లో విలేజ్ ఇది, కొర్లగొంది దగ్గరలో ఉన్నాము. ఇది వచ్చేసి కొర్లగొంది గ్రామంలో రైతు పేరు వచ్చేసి రాజశేఖరు. ఆయన వచ్చేసి ఎనిమిది ఎకరాల మిరప వేసుకోవడం జరిగింది. అలానే మన తోటి శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ డీలర్ పేరు యోగేష్, ఆయన కూడా డీలర్ కూడా ఉన్నారు. అలానే పక్కన farmer కూడా ఉన్నారు. వీళ్ళు ఎనిమిది ఎకరాలకి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది metax స్ప్రే చేసుకోవడం జరిగింది. స్ప్రే చేసిన తర్వాత వీళ్ళు ఎటువంటి రిజల్ట్ గమనించారు? ఇంకొకటండి, ఈయన మొత్తం కన్నడలోనే, నేను తెలుగులో అడగడం జరుగుతుంది, కన్నడలోనే మాట్లాడతాడు. మొత్తం దాని వివరాలు ఏంటి పూర్తిగా క్లియర్గా చెప్తాడు, ఎలా పనిచేసింది కరెక్ట్గా. ఆయనకి ఈ రోజుకి స్ప్రే చేసి ఆరు రోజులైంది. ఆరు రోజుల తర్వాత ఎటువంటి రిజల్ట్ గమనించాడు రైతు, ఏమేమి దానివల్ల ఉపయోగాలు ఉన్నాయి నేను చెప్తా ఉంటాను. మీరు వీడియోలు కూడా చూస్తూ ఉంటారు చాలానే. అయితే ఈ వీడియోలో కూడా ఈ కొర్లగొంది గ్రామంలో ఈ రైతు మాటలు వినండి. నమస్తేనా, ఏం పేరు మీ పేరు?
నమస్తే. రాజశేఖర్.
రాజశేఖర్. ఎన్ని రోజులైందన్నా స్ప్రే చేసి?
ఆరు రోజులు అయింది.
ఆరు రోజులైంది. దాని పేరు ఐడియా ఉందా? ఏం చెప్పు అంటే దాని పేరు ఏమన్నా ఐడియా ఉందా?
ఐడియా ఉంది. metax.
metax. అయితే ఈ metax spray చేసి ఎన్ని రోజులైంది? ఆరు రోజులైంది కదా.
ఆరు రోజులు అయింది.
ఆరు రోజుల కింద, తెలుగు అర్థమవుతుంది కదా, ఆరు రోజుల కింద ఈ మందు కొట్టక ముందు మీ తోట ఎట్లా ఉండేది, ఎట్లెట్లా ఉండేది చెప్పండి ఒకసారి.
ముదురుತ್ತು, ಹಿಂಗೆ ಮುದುರು ಸಣ್ಣ ಮುದುರಿತ್ತು, ಮೈಟ್ಸ್ ಇತ್ತು, ಎಲ್ಲ ಕ್ಲಿಯರ್ ಆಯ್ತಣ್ಣ.
అంటే ఎక్కువగా ఉండేదే ముదురు? బాగా ఎక్కువే ఉండేది.
ಇಲ್ಲ, ఎక్కువ ఉంది.
త్రిప్స్ మైట్స్ కూడా ఉండేనా?
ఉంది.
త్రిప్స్ మైట్స్ కూడా. ఇప్పుడు మరి దీన్ని కొట్టిన తర్వాత ఆరు రోజులకి ఏమేం క్లియర్ అయింది, ఏమేం గమనించావు?
ముదురు క్లియర్ ಆಗಿದೆ.
ముదురు క్లీన్ అయింది, కాపు కూడా స్టార్ట్ అవుతుందే, ఓకే.
కాపు ಬಂದತ್ತ, స్టార్ట్ ಆಯ್ತ. ಇದು ಮೈಟ್ಸ್ ಇಲ್ಲ, క్లీన్ క్లీన్ అయింది.
మైట్స్ కూడా క్లీన్ పోయిందా? ఓకే. గ్రోత్ ఎలా వస్తుంది?
ಬೇಸ సಣ್ಣ సಣ್ಣ ಎಲೆ ಬಗಲ ಬಗಲ గ్రోత్ ಬಂದತ್ತ.
ಸಣ್ಣ ಸಣ್ಣ ಅಂತ ಹೇಳ.
గ్రోత్ కూడా బాగా వస్తుందా? దగ్గర దగ్గర బ్రాంచెస్ వస్తున్నాయా?
బాగా వస్తుంది. దగ్గర దగ్గర బ్రో.
మీకు ఎట్లా, మీరు కూడా చూస్తున్నారు కదన్నా, ఎట్లా ఉంది చెప్పండి.
బా బాగుంది బాగుంది.
చెప్పండి ఏంది ఇప్పుడు? ఇప్పుడు ఆకులు పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయా, చిట్ చిట్ ఆకులు వస్తున్నాయా?
ఇది సన్న సన్న ఎలే బేసు కావు బేసుతో సన్న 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 ఎలే.
దగ్గర దగ్గర వస్తున్నాయి కదా గెనుపులు కూడా, ఈ నోడల్ గ్యాప్ అనేది దగ్గర దగ్గరగానే వస్తున్నాయా?
దగ్గర దగ్గర ಬಂದು
ప్రతి రైతుకు చెప్పొచ్చా దీన్ని?
చెప్పవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు కదా ఫార్మర్కి, ఎక్కడా కూడా ఏమి ఇబ్బంది లేదు కదా.
ఇబ్బంది ಇಲ್ಲ ಇಲ್ಲ, తెల్లగైనా ಇಲ್ಲ,
తెల్లగా అయింది ఏమన్నా తోట?
ಇಲ್ಲ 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 లేదు లేదు లేదు
ಬೆಳ್ಳಗೇನ ಇಲ್ಲ.
అదే ఉన్నది చెప్పండి.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ.
ಇಲ್ಲ ಇಲ್ಲ ఉంది ఉంది
నల్ నల్లగా నలుపుగానే ఉంది కదా గ్రోత్, అంటే న్యాచురల్గా.
నలుపు.
ಇಲ್ಲ ಇಲ್ಲ ఉంది.
అంటే కొన్ని మందులు కొడితే తెలుపు అవ్వడము అట్లా ఉంటుంది కదా,
ఏ ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ
లేదు లేదు
కలర్ చేంజ్ అవ్వడము అట్లా ఉంటుంది.
ಇಲ್ಲ ಇಲ್ಲ. ఏ ಇಲ್ಲ, ಏನು కలర్ చేంజ్ ఏం లేదు.
ఇదేం లేదు కదా అట్లా. ఇదండి ఈ రాజశేఖర్ అన్న. నాకేమంటే లాంగ్వేజ్ ప్రాబ్లం, కన్నడ రాదు కాబట్టి నేర్చుకుంటే బాగుంటుందేమో. అయితే రైతన్న తోటలో వచ్చేసి ఎంత పూత మంచి న్యాచురల్గా గ్రోతు, దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడం, చిక్కని ఆల్రెడీ పూత పిందె దీనివల్లనేనా? ఇప్పుడు అక్కడ పిందెలు దిగుతూ ఉన్నాయి కదా, దీనివల్లనేనా రిజల్ట్ అది? చిన్న చిన్న పిందెలు పూతలు వచ్చినది.
వస్తావు, వస్తువు బందవు.
ఓకే ఓకే, క్లీన్గా వస్తుంది. అయితే డీలర్ కూడా ఉన్నారు కాబట్టి ఆయనను కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న ఒకసారి యోగేష్ అన్న.
అన్న బ్లాక్ ఏమి రిజల్ట్ వచ్చింది లేదు. ఇప్పుడు మెటా
ఓకే, వేరే కంపెనీ మందు గురించి ఏమొద్దులేనా, ఉన్నదే మాట్లాడదాం.
మెటా మెటాక్స్ కొట్టినారు.
metax కొట్టిన తర్వాత మీరు ఇచ్చే మీ దగ్గరనే తీసుకున్నాడు ఆయన?
మా దగ్గర తీసుకుపోయినారు.
అంటే దీంట్లో మీరు ఇప్పుడు తోటలో ఉన్నారు కదా, ప్రజెంట్ ఏమేమి గమనించారు దాన్ని రిజల్ట్ అన్న?
చిన్న చిన్న ఆకులు వచ్చింది, పూత ఎక్కువ వచ్చింది, బాగా ముడత క్లీన్ అయ్యింది.
ముడత క్లీన్ అయింది, చిన్న చిన్న ఆకులు బాగా మంచి గ్రోత్, దగ్గర దగ్గర వస్తున్నాయి బ్రాంచెస్ కూడా.
చిన్న చిన్న ఆకులాగా వచ్చింది, మంచిగా వచ్చింది. సన్న సన్నగా దగ్గర దగ్గర వచ్చినాయి.
అంటే ఈ గెనుపులు గెనుపులు దూరంగా వస్తున్నాయి, దగ్గర దగ్గర వస్తున్నాయి, దగ్గర దగ్గర వస్తున్నాయి.
లేదు, దగ్గర దగ్గరగా వస్తున్నాయి బాగా. అవునా,
ఈ ఆకుల కింద దగ్గర క్లీన్ అయిందన్న రాజశేఖర్ అన్న?
క్లీన్ అయింది.
క్లీన్ అయింది.
క్లీన్ అయ్యింది బాగా.
ఇప్పుడు ఇంకొకటన్నా, మీరు ఇప్పుడు ఈ ఆరు రోజుల తర్వాత మీరు రావడం జరిగింది, వచ్చిన తర్వాత మైట్స్ త్రిప్స్ ఏమన్నా గమనించారా ఏమన్నా?
లేదు, ఏంది లేదు, నీట్గా వచ్చింది. మైట్స్ క్లీన్ అయ్యింది అంతా.
క్లీ క్లీన్ అయిందా? ఓకే. అయితే మీరు రైతులకి మామూలుగా చెప్పడానికి వర్తబుల్లే కదా ఇది, వర్తబుల్లేనా?
ఓకే ఓకే, వర్తబుల్ వర్తబుల్ కుట్టచ్చు.
ప్రతి రైతుకు చెప్పొచ్చా దీన్ని? ఓకే. ఏమంటావన్నా రాజశేఖర్ అన్న, ఇబ్బంది ఏం లేదుగా, హ్యాపీనే కదా?
కొట్టొచ్చన్న, ఇబ్బంది ఏం లేదు, హ్యాపీ అన్న.
ఏం కలుపుకున్నావు దాంట్లోకి?
ఇరొక రిజెంట్ అది రిజెంట్
రిజెంట్ వేసుకున్నారు.
రీజెంట్ ఇది ఇది ఇంతేనా?
ఇంతే.
ఓకే, metax Regent కొట్టావు. ఇదండి metax Regent మాత్రమే కొట్టడం అయితే జరిగింది. కొట్టిన తర్వాత ఈ విధమైన తోటని మనం గమనిస్తూ ఉన్నాము. ప్రజెంటు ఈయన ఎనిమిది ఎకరాలకు స్ప్రే చేసిన తర్వాత ఈ కొర్లగొంది గ్రామం ఏరియాలో చాలామంది ఎక్కువగానే మిరపలే వేస్తారు కాబట్టి ప్రతి రైతన్న కూడా దీన్ని ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. చాలా న్యాచురల్గా కూడా కలర్ మంచి నలుపుగా రావడానికి కానీ మంచి పూత రావడానికి కానీ చుట్టూ చూపిస్తున్నా నేను, అన్ని చోట్ల గమనించండి, చుట్టూ కూడా అంతా బాగుంది. ఏమంటావన్నా రాజశేఖర్ అన్న చివరిగా చెప్పండి ఇంకా?
ಇಲ್ಲ ಅಣ್ಣ, క్లీన్ ಆಯ್ತು.
క్లీనా, హ్యాపీనా ఇప్పుడు?
ಹ್ಞೂ ಆಯ್ತು,
ఇప్పుడు మిగతా ఇంతకుముందు కొట్టిన మందులకి దీనికి తేడా ఉందిగా?
తేడా ఉంది.
ఆనందంగా ఉందా? హ్యాపీనే కదా? ఓకే ఓకే, ఇబ్బంది ఏం లేదు. ఓకే, thank you అన్న.